డ్రగ్స్ తయారీ ముఠా అరెస్ట్, మత్తు పదార్థము గంజాయి స్వాధీనం, విలువ సుమారు పదహైదు లక్షలు. ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి. నెల్లూరు రూరల్లోని ధనలక్ష్మీపురంలో డ్రగ్స్ తయారీ ముఠా ఉందని అందిన సమాచారంతో ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి ఆదేశాలతో అడిషనల్ ఎస్పీ శ్రీమతి హిమావతి పర్యవేక్షణలో బృందంగా ఏర్పడి దాడులు నిర్వహించి ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి మత్తు పదార్థం, గంజాయి మరియు డ్రగ్స్ తయారీ చేయుటకు ఉపయోగించిన వస్తువులను స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి ఆదివారం ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. డ్రగ్స్ ముఠాను అరెస్టు చేయడంలో ప్రతిభ చూపిన నెల్లూరు రూరల్ పోలీసులను మరియు వారి సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
ఆ, మనకి పోలీస్కి రాబడిన సమాచారం మేరకు ఆ, నిన్న రాత్రి మనం ఒక ప్లేస్ రైడ్ చేయడం జరిగింది నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఆ, ఒక డ్రగ్, ఆంఫెటమిన్ అనే డ్రగ్, సైకోట్రోపిక్ సబ్స్టెన్స్, ఇది డ్రగ్ కుకింగ్ ప్లేస్ అన్నమాట. అంటే ఇది ఆ, మనకి ప్రికర్సర్స్ ఏవైతే కుక్ చేయాలని తెలుసుకొని యూట్యూబ్లో చూసి ఆ, నేర్చుకొని అది ఏవైతే ప్రికర్సర్స్ కావాలో అవి ఆర్డర్ పెట్టుకొని దానికి కావాల్సిన సరంజామా అంతా సర్జికల్ షాప్స్లోను వాటిలో కొనుక్కొని గత ఇరవై ఐదు రోజుల నుంచి కుక్ చేస్తున్నారు. అంటే ఏం అమ్మలేదు ఇప్పటివరకు, బట్ అయితే కుక్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఎంతంటే ఐదు వందల ఐదు వందల అరవై గ్రాములు. ఇప్పుడు దీంట్లో ఈ కుక్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ ఏదైతే ప్రికర్సర్స్ దానికి కావాలో అది రెండు లక్షల యాభై వేలు పెట్టి కొన్నారు. దాన్ని కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఐదు వందల గ్రాములు ఇరవై ఐదు రోజులు కుక్ చేసిన తర్వాత దాని వాల్యూ ఇప్పుడు అంటే ఇప్పుడు ట్రాన్సాక్షన్ ప్రకారం ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంటుంది. ఇది గోవాలో they want sell it. దీనికి సంబంధించి ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఇతను బీటెక్ చదువుకొని ఖాళీగా ఉన్నాడు. ఇది ఇతనికి ఇంకొక అతను కూడా we arrested him. He said that అతను చెప్తాడు ఇది మీరు కుక్ చేసుకొని అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయి, దీనికి చాలా విలువ ఉందని చెప్తే మనకి సెక్లూడెడ్ ప్లేస్లో ఒక ఇల్లు తీసుకొని అక్కడ ఒక ల్యాబ్ పెట్టుకొని గ్లౌస్, సర్జికల్ మాస్క్స్, అది కుక్ చేసేటప్పుడు ఆ, పొగలు వస్తాయి కదా, దాంట్లో పీల్చుకోకుండా ఉండేదానికి ఫేస్ మాస్క్ అన్ని తయారు చేసుకొని he started cooking. మనకి ఇన్ఫర్మేషన్ రాబడిన సమాచారం మేరకు పట్టుకుంటే ఐదు వందల అరవై గ్రాములు సీజ్ చేసాం. ఇది దీంతో పాటు మనకి హ్యాండ్ ఇన్ గ్లోవ్గా గాంజా కూడా వన్ కిలో దొరికింది. So we produce that ganja. ఈ యాంఫెటమిన్ ఏదైతే ఉందో యాంఫెటమిన్ కూడా మనం ఐదు వందల అరవై గ్రాములు సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ ఇన్వెస్టిగేషన్లో ముఖ్య పాత్ర వహించిన అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ రూరల్, ఇన్స్పెక్టర్ నెల్లూరు రూరల్, మిగతా సిబ్బంది అందరికీ కూడా ఆ, మా తరపు నుంచి అందరికీ తెలియజేస్తున్నాం. మేము ప్రజలను కోరేది కూడా ఒకటే, ఇట్లాంటిది ఏంటంటే మనకు దీంట్లో ముఖ్యంగా ఎవరైనా సరే అనాథరైజ్డ్గా ఎక్కడైనా ఇల్లు తీసుకొని ఇట్లాంటి అసాంఘిక శక్తులు, అసాంఘిక కార్యకలాప కార్యకలాపాలు ఎవరైనా చేస్తూ ఉంటే ఇమీడియట్గా పోలీస్ దృష్టికి తీసుకురండి. ఇప్పుడు దీంట్లో మనకు సేవ్ కాలేదు అని మనం నమ్ముతున్నాం. ఇప్పటికి ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్కి అది టాలీ చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కావాలి దీంట్లో. ఎంత అమౌంట్ కుక్ చేస్తే ఎంత యాంఫెటమిన్ వస్తుంది, మెత్త వస్తుంది అనే దానిపైన there is investigation going on. ప్రస్తుతానికి వీళ్ళని రిమాండ్కి పంపిస్తున్నాం. ఫర్దర్గా వీళ్ళు ఎక్కడెక్కడికి అమ్మినారు, ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు, దీనికి మనం ఏదైతే ప్రికర్సర్ ఉందో అది ఆన్లైన్లో కొనుక్కుంటున్నారు కాబట్టి దానిపైన ఏం చర్యలు తీసుకునే దానిపైన కూడా we are investigation further. Anything from your side?
మొత్తం ఎంతమంది సార్?
ఇప్పుడు దీంట్లో మనం అరెస్ట్ ఫైవ్ మెంబర్స్ని చేసాం. ఇంకో ఫైవ్ మెంబర్స్ మీరు ప్రొడ్యూస్ దెమ్. ఐదు మందిని అరెస్ట్ చేసాం.
ఇక్- వీళ్ళు.